మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కొత్త బాబు ఎస్ఓ సిద్దయ్య బీఆర్ఎస్ పార్టీకి చెందిన రాకల నీరజ్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీలో చేరమని అడగనేను చేరడం పోవడంతో కులం పేరుతో బూతులు మాట్లాడుతూ షాపును బంద్ చేసి భయపెడుతున్నాడని శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో నవంబర్ 17, 2023న ఫిర్యాదు చేయగా ఇప్పటి వరకు కేసు నమోదు చేయకపోవడంపై బాధితుడు మీడియాను ఆశ్రయించి న్యాయం జరిగే ఎలా చూడాలన్నారు. లేకపోతే కుటుంబ సభ్యులతో కలిసి విషం తాగి చనిపోతామని హెచ్చరించారు.
కంప్లైంట్ ఇచ్చిన. నా దగ్గర పత్తి ఎవిడెన్స్ ఉంది. నీరజ్ గౌడ్ తిట్టిన సాక్ష్యాలను కూడా బెదిరించిండు. ఇదిగో పత్తి ఎవిడెన్స్, 17వ తారీఖు ఇచ్చిన కంప్లైంట్. ఇగో వాట్సాప్ రికార్డు, ఇగో షట్టర్ బంద్ చేసిన రికార్డులు, మొత్తం A to Z అన్ని రికార్డులు ఉన్నాయి నా దగ్గర. నా షట్టర్ గుంజిండు, నన్ను వాట్సాప్లో 400 మంది ఉన్న గ్రూప్లో నన్ను తిట్టిండు, A to Z అన్ని తిట్టిండు టోటల్గా. ఇగో ఈయన నీరజ్ గౌడ్ అనే వ్యక్తి. ఇగో షట్టర్ బంద్ చేసిన పేపర్స్ ఉన్నాయి, A to Z shutter బంద్ చేసిన పేపర్స్ ఉన్నాయి, షట్టర్ గుంజిన పేపర్స్ ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఆల్రెడీ పోలీసు వాళ్ళకి సమర్పించిన, ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదు సార్. నాకు దయచేసి న్యాయం జరిగితే నేను బతుకుతా, లేకపోతే నేను ఖచ్చితంగా నా ఫ్యామిలీని తీసుకొచ్చి పిఎస్ కూడా చచ్చిపోతా. మూడుచింతలపల్లి మండల్ మాది. నేను ఒక దళిత బిడ్డను. నా పేరు కొత్త బాబు సన్నాఫ్ సిద్ధయ్య. రాకల నీరజ్ గౌడ్ అనే వ్యక్తి నా షట్టర్కి వచ్చి అనివార్య కార్యాలు పెట్టుకొని, పార్టీ ఫీలింగ్ పెట్టుకొని, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలకు రాకపోతే నా మీద కక్ష చర్యలు సాధించి, నా హోటల్ బంద్ పెట్టి, నన్ను కులం పేరుతో హింసించి, కులం పేరుతో తిట్టి, 2 సార్లు షట్టర్ బంద్ పెట్టి, మాస్టర్లను బయటికి వెళ్ళగొట్టి, స్టాఫ్లంతా బయటికి వెళ్ళగొట్టి షట్టర్ బంద్ చేస్తే, నేను 16 నవంబర్ 17వ తారీఖు నాడు వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు పోలీసులు ఆయనను పట్టుకరాలేదు. కనీసం పిఎస్లో కూడా కూర్చుని కనీసం ఆయన ఏడున్నామని కూడా ఫోన్ చేసి అడగలేదు. ఇప్పటికి 20 సార్లు పిఎస్ తిరిగితే ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను వచ్చి మాట్లాడితే సిఐ సార్ ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వు అంటుండు. నేను నవంబర్ 17వ తారీఖు కంప్లైంట్ ఇచ్చిన, 17వ తారీఖు ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ కేసు మీద నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు నాకు ఎలాంటి చర్య నడవలేదు. ఇప్పటి వరకు నాకు ఎలాంటి న్యాయం చేయలేదు. నాకు ప్రాణభయం ఉంది ఆయనతో, నీరజ్ గౌడ్తోని. నాకు న్యాయం జరిగేదాకా నేను పోరాడతా. నాకు పోలీసు వాళ్ళు న్యాయం చేస్తలేరని మీడియా దగ్గరకు వచ్చిన, మీడియా ద్వారా నాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. పోలీసు వాళ్ళ మీద నేను అభ్యర్థం పూర్వంగా నా ఇష్టపూర్వంగా నేను పెడతలేను. నాకు న్యాయం జరగలేదని చెప్పేసి పోలీసు వాళ్ళ దగ్గర న్యాయం జరగలేదని నేను మీడియా ద్వారా వచ్చి నా సందేహం చెప్తున్నా. నాకు అన్యాయం జరిగింది. ఒక నేను దళిత బిడ్డను, 450 మంది ఉన్న గ్రూపులా నన్ను నీచాతి నీచంగా నా అమ్మ పేరు పెట్టి నా ఫ్యామిలీ పేరు పెట్టి నన్ను 450 గ్రూపుల మందిలో అడ్డగోల నన్ను తిట్టి నన్ను నీచాతి నీచంగా మాట్లాడితే కూడా నాకు ఇప్పటివరకు న్యాయం జరగలే. ఊరు ఊరంతా 200 మంది చూస్తుండగా వాడు నా షట్టర్లు బంద్ పెట్టి నా మీద పాత కక్షలు పెట్టుకొని కక్షాపూర్వంగా పార్టీలకు రాలే అని చెప్పేసి 200 మంది ఊరు ఊరంతా చూస్తుండగా 4 గంటల టైంలో వచ్చి నా షట్టర్లు బంద్ పెట్టి మా మాషాలం బయటకు వెళ్ళగొడితే కూడా ఊర్లో ఒక్క జనాలు కూడా ఆయన రౌడీజానికి అని భయపడి ఒక్కరు కూడా రాలేదు. మళ్ళీ రాత్రి 9 గంటలకు వచ్చి మళ్ళీ షట్టర్ బంద్ పెడితే కూడా ఒక్కరు కూడా న్యాయం మాట్లాడలేదు. ఎవరన్నా మాట్లాడితే నేను ఏమనకపోతే ఎవ్వరు కూడా నాకు మాట్లాడలేదు. నాకు భయంతో ఇవాళ వచ్చి ప్రెస్ మీట్ ముంగట ప్రెస్ మీట్ పెడుతున్నా. నాకు ప్రాణభయం ఉంది. నీరజ్ గౌడ్ మీద చర్య తీసుకోకపోతే నేను నా ఫ్యామిలీ విషం దాగి చనిపోతాము. నన్ను కులం పేరు మీద దేశించిండు, విషం దాగి సస్తాము మేము. మా ఫ్యామిలీ అంత సావు కారణం నీరజ్ గౌడ్ అవుతాడు, పోలీస్ స్టేషన్ అవుతుంది.